Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చూసారా ఈ set, big set, formula one, protein, afresh, shake mate అన్నీ, షేకర్ కప్పు కూడా గిఫ్ట్గా వచ్చే బిగ్ సెట్. ఈ సెట్ అంతా మీకు కావాలా? అయితే వీడియో చివరి దాకా చూడండి. చూసినట్లయితే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను అనమాట. Three formula ones, three shake mates, ఒక పెద్ద ప్రోటీన్, ఒక ఎఫ్రెష్, ఒక షేక్ మేట్. నెల మొత్తానికి రెండు పూట్ల తాగడానికి, ఆనందంగా హాయిగా రుచిగా తాగడానికి మీకు కావాల్సిన న్యూట్రిషన్ మొత్తం వచ్చేస్తుంది అనమాట ఒక పెద్ద సెట్లో. ఈ సెట్ మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలి చెప్తాను చెప్తాను మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు వాట్సాప్ కూడా చేయ చేసినట్లయితే ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని మంచి డిస్కౌంట్ లెవెల్స్లో ప్రొడక్ట్స్ తీసుకునేటట్లు, కంపెనీ ఇచ్చే బ్రాండెడ్ గిఫ్ట్స్ తీసుకునేటట్టు, అవి ఎలా తీసుకోవాలి ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రొడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ ఐడి ఇవ్వడం జరుగుతుంది. బయట ఐడికి కూడా డబ్బులు తీసుకుంటున్నారు, మన దగ్గర అయితే ఐడి చాలా ఫ్రీగా ఉంటుంది. సేమ్ టైం మీరు కోచ్గా మారాలనుకుంటున్నారు, కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఇవే బెనిఫిట్స్ ఉంటాయి. మీకు ఫ్రీ ట్రైనింగ్స్ ఉంటాయి, ఫ్రీ అంత సపోర్ట్, మా సపోర్ట్ అంతా ఫ్రీగా ఉంటుంది అనమాట. హ్యాపీగా మీరు కోచ్గా కూడా మారచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో గురించి చెప్తాను. ఇది వచ్చేసి త్రీ ఫార్ములాన్స్ వస్తాయి, త్రీ డిఫరెంట్ ఫ్లేవర్లో ఇస్తాను. మీకు నచ్చితే ఒకే ఫ్లేవర్లో ఏమన్నా ఇస్తాను. వెనీలా, కుల్ఫీ, ఒకటి వచ్చేసి చాక్లెట్. త్రీ మూడు షేక్ మేట్స్ వస్తాయి. ఒక పెద్ద protein four hundred grams protein వస్తుంది, ఒక ఎఫ్రెష్ వస్తుంది. దీని అన్నిటితో కలుపుకొని ఇవన్నీ తీసుకునే వాళ్ళకి ఒక గిఫ్ట్ ఏంటి అంటే షేకర్ కప్పు గిఫ్ట్గా ఇస్తాను అనమాట. నేను నా వైపు నుంచి, మీ డబ్బులతో కాదు, షేకర్ కప్పు ఈ ప్రోడక్ట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి షేకర్ కప్పు గిఫ్ట్గా ఇస్తాను. ఇవన్నీ కావాలి రెండు పూట్ల షేక్ తాగే వాళ్ళకి, మీరు ఎంత వెయిట్ ఉన్నా సరే మీకు బాగా సరిపోతుంది అనమాట. వెయిట్ తక్కువ ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది. మీరు వెయిట్ ఎక్కువ ఉన్నారు, హండ్రెడ్ కేజీస్ ఉన్నారు, అబోవ్ ఉన్నారు, హండ్రెడ్ లోపు సెవెంటీ పైన ఉన్న వాళ్ళకి ఇదంతా అవసరమే కంపల్సరీ. అవసరమైన వాళ్ళు ఇక్కడ స్కోర్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యారు అంటే ఇప్పుడు మీరు ఈ షేక్ వేసుకోవాలన్నా ఎఫ్రెష్ తాగాలన్నా మీకు షేకర్ కప్ అనేది ఒకటి అవసరం అవుతుంది అనమాట. అది మీరు ఆన్లైన్ సైట్లో కొనుక్కున్న బయట కొనుక్కున్న దీనికంటూ ఒక కాస్ట్ ఉంటుంది. ఈ ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళకి అది ఫ్రీ ఇస్తా. సేమ్ టైం ఐడి కూడా ఫ్రీ ఇస్తున్నాం తెలుసా మీకు. సేమ్ టైము మీరు త్రీ షేక్ అంటే మూడు స్పూన్స్, అంటే ఇప్పుడు మీరు ఎలా అంటే ఒక్క ఒక్క ఫ్లేవర్తో వేసుకొని షేక్ తాగే కన్నా త్రీ ఫ్లేవర్స్ కలిపి షేక్ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఉదయం సాయంత్రం ఇడ్లీ దోశలు తిన్నదానికన్నా ఈ షేక్ ఇంకా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. అలా త్రీ ఫ్లేవర్స్ ఎయ్యి కలిపేసుకుంటే మీకు బాగుంటుంది అనేది కూడా నేను చెప్తాను మీకు. మీరు ఫోన్ చేసినప్పుడు ఏదేది కలుపుకొని వేసుకుంటే షేక్ చాలా టేస్టీగా ఉంటుందని చెప్తాను అనమాట. కాబట్టి మీరు ఏం చేయొచ్చు, రోజు ఉదయం త్రీ స్పూన్స్, సాయంత్రం three spoons different different shakes కలుపుకొని తాగుతారు. అందువల్ల మీరు ఇంకా టేస్టీగా వెయిట్ లాస్ అవుతారు. అంటే మీరు తినట్లేదన్న ఫీలింగే మీకు ఉండదు అనమాట. సేమ్ టైం నా దగ్గర చాలా రెసిపీస్ ఉంటాయి. సేమ్ టైం నేను మీకు డైట్ ప్లాన్ ఇస్తాను. పర్సనల్గా నా డైట్ ప్లాన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. పర్సన్ బట్టి డైట్ ప్లాన్ మారిపోతుంది. హండ్రెడ్ ఉన్న వాళ్ళకి అంటే ఒక హండ్రెడ్ కేజీస్ ఉన్న వాళ్ళకి, సెవెంటీ కేజీస్ ఉన్న వాళ్ళకి, హైట్ తక్కువ ఉండి వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, పొట్టు ఉన్న వాళ్ళకి, అంటే కొంతమంది పొట్ట బాగా ఉంటుంది, సీటు బాగా ఉంటుంది, ఇలా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా నేను డైట్ డిజైన్ చేసి ఇస్తాను. ఫార్ములా వన్ ఎలా వేసుకోవాలి, ప్రోటీన్ ఎలా వేసుకోవాలి, ఫ్రెష్ ఎలా వేసుకోవాలి, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది అనమాట. మీరు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే ఈ బిగ్ సెట్ మీ ఇంటి దాకా ఎలా వస్తుందో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారనమాట. మీ ఇంటికి వస్తుంది, ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుంది, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కూడా వస్తుంది. కంపెనీ రూల్స్ ప్రకారం అన్నీ మీకు మంచిగా ఇవ్వడం జరుగుతుంది. కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ కూడా వస్తాయి అనమాట. ఇవన్నీ కావాలి మీకు, Herbalife nutrition కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, నా దగ్గర కస్టమర్గా జాయిన్ అవ్వాలి. ఇప్పుడు దాకా మన దగ్గర థౌజండ్ ప్లస్ వెయ్యి మంది ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు, మంచిగా ఉన్నారు అనమాట, సాటిస్ఫైగా ఉన్నారు. నాకు చాలా సాటిస్ఫై కస్టమర్లు ఉన్నారు. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, నా దగ్గర కోచ్ అంటే నేను కోచ్గా మీకు కావాలనుకుంటున్నారు, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ సోల్టర్ నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద సెట్ మీకు ఎలా వచ్చిందో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? Bye bye.